సమస్యలను పరిష్కరిస్తూ మనకున్నటువంటి ఆత్మకూరులో ఉన్న ప్రభుత్వ 100 పడకల ఆసుపత్రిని 250 పడకల ఆసుపత్రిగా తీర్చిదిద్దుతామని చెప్పేటువంటి హామీ ఆ రోజు నేను చెప్పాను. నేను అడిగితే చంద్రబాబు నాయుడు కూడా ఎలక్షన్లో చెప్పడం జరిగింది. అంతేకాదు, మనం గతంలోనే మొదలుపెట్టి గడిచిన 10 సంవత్సరాలుగా తట్టడి మట్టి ఎత్తని పాపాన లేనటువంటి ఆ ప్రభుత్వాల్లో ఆనాడు ఉన్నటువంటి శాసనసభ్యుల యొక్క పనితీరు ఇవాళ Somasila high level canal, Somasila high level canal మొదలుపెట్టాం. మొదటి విడత కార్యక్రమాలను కూడా పూర్తి చేయకుండా 10 సంవత్సరాలు ఒకే కుటుంబంలో శాసనసభ్యులుగా ఉండి వెళ్ళిపోయారు. ఈరోజు దాని భారం మన మీదే ఉంది. పూర్తి చేయాలి. పూర్తి చేయాలంటే ఇప్పుడు ఆనాడు మొదలుపెట్టి చేసిన పని పూర్తి అయి ఉంటే 1600 కోట్లతో పోయేది. ఇవాళ 2500 కోట్ల రూపాయలు అవసరం అవుతుంది. అయినా ఈ ప్రభుత్వం చేస్తామనే దాని మీద ఇవాళ నిబద్ధతతో పనిచేస్తుందని చెప్పి మీకు తెలియజేసుకుంటా ఉన్నాం. దీనితో పాటు అనేక డిగ్రీ కాలేజీలు, ఐటీఐ కాలేజీలు, పాలిటెక్నిక్ కాలేజీలు, అనేక రకాలుగా గృహ సముదాయాలు, అలాగే మనం చాలా కార్యక్రమాలు చేపట్టాము, గురుకుల పాఠశాలలు మొదలుపెట్టాం. కానీ అవన్నీ పూర్తి చేసి మనం అప్పచెప్పిన ఆనాడు మనం ఇచ్చిన హామీల్లో మరొకటి ఈ రెండింటితో పాటు skill development college, engineering college లాంటిది ఇక్కడ పెడతామని చెప్పి హామీ ఇచ్చాం. ఆ హామీ నెరవేర్చడానికి గౌరవ ముఖ్యమంత్రి గారు ఆత్మకూరు వచ్చినప్పుడు, సోమశిలకు వచ్చినప్పుడు వారిని కోరితే తప్పనిసరిగా ఈ నియోజకవర్గంలో గతంలో ఇచ్చిన హామీని నెరవేరుస్తామని చెప్పి ఆయన మాట ఇవ్వడం జరిగింది. ఈ మూడు ప్రధానమైన అంశాలు. ఇక ప్రతి గ్రామంలో ఉన్న సమస్యలు ఉన్నాయి. ఈ గ్రామంలో కూడా త్రాగునీటికి ఇబ్బంది ఉంది. అలాగే సిమెంట్ రోడ్లు కావాలని అడిగారు. ఆలయం, పురాతనమైన ఆలయాన్ని మళ్ళీ పునర్నియామకం చేసి దాన్ని పునరాలోచనతో మళ్ళీ దాన్ని తిరిగి కట్టాలి అని చెప్పి అడిగారు. కట్టడానికి నిధులు కావాలని అడిగారు. నేను ఇవాళ మీకు మనవి చేస్తున్నా, ఆనాడు ఇచ్చిన హామీల్లో 50 లక్షల రూపాయలతో వేసిన సీసీ రోడ్లను ఇవాళ ప్రారంభించాం. ఇప్పుడే శిలాఫలకం చేసి చూసి చేశాను. అలాగే 51 లక్షల రూపాయలతో ఈ గ్రామానికి మరొక నీళ్ల ట్యాంక్ ఇచ్చి ఆ నీళ్ల ట్యాంక్ ద్వారా గ్రామంలో మంచినీళ్ళు ఇవ్వడానికి 50 లక్షల రూపాయలతో కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాల నిధులు కలిపి జలజీవన్ మిషన్ కార్యక్రమంలో శంకుస్థాపన పిలిచి టెండర్లు కూడా పూర్తి చేశాం. త్వరలో పనులు మొదలు పెట్టమంటున్నాం. ఈ బాధ్యతలన్నీ మేము మాల్యాద్రి నాయుడికే ఇచ్చిపోతున్నా. ఆ పనులు పూర్తి చేసి మళ్ళీ నీటి విడుదలకి నేనే ఈ గ్రామానికి వస్తాను మరొక 6 మాసాల్లో అని చెప్పి నేను ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. రూపాయలతో కోదండరామస్వామి దేవస్థానానికి పూర్తి స్థాయిలో నిధులు దేవాదాయ శాఖ నుంచి మంజూరు చేశాం. అది ఇప్పుడు శంకుస్థాపన చేయడం జరిగింది. ఇది కూడా ఎస్టిమేట్లు పూర్తయ్యాయి, టెండర్లు పిలుస్తున్నారు. నేను టెండర్లు కూడా ఎవరికో బయట కాంట్రాక్టర్లకు పోతే ఆలస్యం అవుతుంది. మీ గ్రామస్తులే, మీరే ఎవరైనా ఆ యొక్క శిల్పకళ తెలిసిన వాళ్ళు ఉంటే ఆ కాంట్రాక్టర్ని తీసుకొచ్చి పని చేయించుకోండి. 1,50,00,000 రూపాయలు ఎప్పటికప్పుడు రెడీగా ఉన్నాయి. మీరు పని చేసే కొంది నిధులు విడుదల చేసి ఎలాంటి ఇబ్బందులు ఆ కాంట్రాక్టర్లకు రాకుండా చేసే కార్యక్రమం నేను చేస్తానని చెప్పి నేను మీ అందరికీ మనవి చేస్తాను. చేసినా ఇంకా ఎక్కడో కొరత ఉంది, చేయాలనే తపన ఉంది, కానీ చేయాలి. ఎన్ని ఇబ్బందులున్నా, ఎన్ని సమస్యలున్నా చంద్రబాబు నాయుడు గారి నాయకత్వంలోని ఈ ప్రభుత్వం అనేక కార్యక్రమాలు చేపడుతున్నాం, చేస్తూ ఉన్నాం. ఇవాళ ఇక్కడ కూడా మీరు ఒకసారి గుర్తు చేసుకుంటే నుంచి మంజూరు చేసిన మొదలుపెట్టిన పనులు 17 పనులకు మొదలుపెట్టాం.
అనేక ప్రాంతాల్లో అభివృద్ధి చేయాలనేదే మనం అనంతసాగరం మండలంలో కొన్ని, అలాగే ఏఎస్పేటలో కొన్ని, కావలి అడవల్లి, జమ్మవాడ అలగనాథ స్వామి దేవస్థానం, చేజర్లలో చిత్తలూరు, పెరుమాళ్లపాడు, తూర్పు ఖమ్మంపాడుతో పాటు పెరుమాళ్లపాడులో నాగేశ్వర స్వామి ఆలయం, ఎప్పుడో కట్టిన ఆలయం, పురాతనంగా ఎవరో మన పెద్దలు మనం చూసుకుంటూ ఉన్నాం. ఆ ఆలయం పెన్నా ప్రవాహంలో మునిగిపోయింది. ఎప్పుడో పెన్నా నదికి వరదలు వచ్చినప్పుడు ఆ ఆలయం అంతా మునిగిపోయి చుట్టూ ఇసుక మేటలు పడితే అసలు ఆ ఊరిలో ఒక ఆలయం ఉందని, ఆ ఆలయం ఇవాళ దాన్ని ఉపయోగంలోకి తీసుకురావాలని ఆ గ్రామస్తులు కూడా మర్చిపోయారు. కానీ ఆ గ్రామస్తుల్లో కొంతమంది విద్యార్థికులైనటువంటి పిల్లలు బయట ప్రాంతాల్లో ఉంటూ వర్క్ ఫ్రమ్ హోమ్ అని ఆ మధ్య మన కరోనా వచ్చినప్పుడు ఇళ్ళకి వచ్చారు వాళ్ళు. మా ఊర్లో ఒక దేవాలయం ఉందని పెద్దలు చెప్పేవాళ్ళు. ఈ దేవాలయం ఎక్కడుందని పెన్నా నది అంతా వెతుక్కుంటూ వెతుక్కుంటూ ఆ పిల్లలే, వేరే ఎవరు లేరు, వాళ్ళు వెతుక్కుంటూ పోతే ఆ దేవాలయం పైన గోపురం పైన ఉన్నటువంటి ఒక చిన్న మార్కు కనబడింది. దాంతో వాళ్ళు చుట్టూ తవ్వితే అక్కడ దేవాలయం ఉంది. అందులో నాగేశ్వర స్వామి ప్రతిష్ఠ ఉంది. కానీ వరద ప్రవాహంలో కొంత, అనేక ఇబ్బందుల్లో కొంత పాడైపోయింది. ఇవాళ అది పనికొచ్చేది లేదు. ఆ ఆలయానికి కూడా ఇవాళ నిధులు వెచ్చించి పెరుమాళ్లపాడులో దాన్ని బయటకు తీసుకొచ్చి మనం కొత్తగా పెన్నా నదికి బ్రిడ్జి కట్టాం. ఆత్మకూరు మండలానికి, చేజర్ల మండలానికి పెరుమాళ్లపాడు దగ్గర వస్తుంది ఆ బ్రిడ్జి. ఆ బ్రిడ్జి పూర్తయింది, దాని మీద మనం ప్రయాణం చేస్తున్నాం. అక్కడ ఈ యొక్క నాగేశ్వర స్వామి ఆలయం కట్టాలని చెప్తే దాదాపు 1.5 కోటి రూపాయలు మంజూరు చేసి కొత్త ఆలయం నిర్మాణానికి ప్రణాళికలు తయారు చేశాం. టెండర్లు కూడా పిలవబోతున్నాం, త్వరలోనే అవన్నీ కూడా చేయడం జరుగుతుంది. చేజర్ల, మర్రిపాడు, సంగం ఇలాంటి అనేక గ్రామాల్లో ఆత్మకూరు నియోజకవర్గం మొత్తం మీద ఇప్పుడు 29 దేవాలయాలకి ధూపదీప నైవేద్యాలని, ఆలయంలో పూజాది కైంకర్యాలు కూడా చేయకపోయి అక్కడ అర్చకులు లేకపోతే వాళ్ళని ఏర్పాటు చేసుకుని పూజలు చేసి ఆ దేవుడి ముందు దీపమన్నా పెట్టండి అని నెలకి 10,000 రూపాయలు వాళ్ళ బ్యాంక్ అకౌంట్కి ఆ అర్చకుడు ఎవరైతే ఉంటారో, పూజ చేసే వ్యక్తి ఎవరైతే ఉంటారో ఆయన పేరుతో 10,000 రూపాయలు ప్రతి నెల బ్యాంక్ జమ చేస్తూ ఉన్నది ఇవాళ మన ప్రభుత్వం, మన శాఖ. ఇట్లా చేస్తే కొత్తగా ఇప్పుడు ఇటీవల ఇచ్చిన మొత్తం మీద 29, మళ్ళీ ఒక 30 కావాలంటే అవి కూడా మంజూరు చేశాం. అన్నీ కలిపి 59 గుళ్ళల్లో 10,000 రూపాయల లెక్కన ధూపదీప నైవేద్యానికి ఇవ్వడం జరిగింది. అలాగే ఇవాళ దేవాలయాల పునర్నిర్మాణానికి 15 దేవాలయాలకి 21,22,00,000 రూపాయలు, రెండో విడతలో మరీ ఒక 2 దేవాలయాలు దానికి 1.5 కోటి, మొత్తం ఆత్మకూరు, అనంతసాగరం, ఏఎస్పేట అన్నీ కలిపి దాదాపు 15 ఆలయాలు, చేజర్ల, మర్రిపాడు సంఘంతో కలిపి 15 ఆలయాలని ఇవాళ ప్రారంభించి పూర్తి చేస్తున్నామని చెప్పి నేను ఈ సందర్భాలు ఉన్నాయి. ఈ చిన్న చిన్న ఆలయాలు ఏంటంటే దళిత కాలనీల్లో ఉన్నాయి, లేకుంటే గిరిజన కాలనీల్లో ఉన్నాయి. చిన్న చిన్న గ్రామాల్లో కూడా గ్రామ దేవతలను పెట్టి పూజ చేసుకుంటూ ఉంటాం. ఈ గ్రామ దేవతలకి ఒకసారి ఏదో గూడులా కట్టి అక్కడ దేవతను బట్టి రోజు టెంకాయ కొట్టేసి ఎవరైతే ఆ ఊర్లో కార్యాలు చేసుకునే వాళ్ళు, శుభకార్యాలు చేసుకునే వాళ్ళు పూజ చేసుకుంటూ ఉంటారు. అటువంటి నేను పోయిన ప్రతి గ్రామంలో కనబడ్డాయి. కనీసం ఆ గుళ్ళకి చిన్న చిన్న రిపేర్లు ఉంటే చేసి వాటికి రంగులు వేసినట్లయితే ఆ గ్రామంలో ఉన్న మహిళలు ఎవరైతే పూజా కార్యక్రమాలు చేసుకుంటారో వాళ్ళు సంతోషంగా ఉంటారనే ఉద్దేశంతో మన నియోజకవర్గంలో ఒక్కొక్క ఆలయంకి 5 లక్షల రూపాయల లెక్కన 77 ఆలయాలకి 3,85,00,000 రూపాయలు మంజూరు చేసి పనులు అప్పగించడం జరుగుతుంది. ఇది ఇంకా ఏ నియోజకవర్గంలో లేదు. ఆత్మకూరు నాకిచ్చిన అవకాశం, నాకిచ్చినటువంటి ఆశీర్వాదం వల్ల నేను మన నియోజకవర్గంలో మాత్రమే ఇది చేయగలుగుతున్నాను. రాష్ట్ర ఆదాయ శాఖలో మన ప్రాంతంలో ఇన్ని రకాలుగా చేస్తూ ఉన్నాం. నెల్లూరు జిల్లాలో చేపట్టాం, రాష్ట్రమంతా చేపట్టాం. నిన్న ఎక్కడో శివాలయం శ్రీశైల క్షేత్రం చూశాను నేను, అంత దట్టమైన అడవి, అంత కొండల్లో అటువంటి ఆలయం ఒకటి పొలతల లక్ష్మీ నరసింహస్వామి, సారీ పొలతల మల్లికార్జున స్వామి యొక్క ఆలయం కమలాపురం నియోజకవర్గం కడప జిల్లాలో కొండల్లో అడవిలో ఉంది. ఆ ఎమ్మెల్యే వచ్చి అడిగితే అక్కడికి వెళ్ళడం జరిగింది నిన్న పొద్దున. నిన్న పొద్దున అక్కడికి వెళ్ళి అక్కడ ఆలయంలో కమిటీ వాళ్ళ ప్రమాణ స్వీకారం చేసి కొన్ని భవనాలను ప్రారంభించి కొన్ని శంకుస్థాపనలు చేసి అక్కడి నుంచి రావడం. ఇవాళ మనం పెన్నా నదిని ఇక్కడ చూస్తున్నాం. పెన్నా నదిని ఒక్కదాన్నే చూస్తున్నాం ఇక్కడ, లేకుంటే పైన బీరాపేరు కలిసే చూస్తున్నాం, ఇంకొంచెం పైన బొగ్గేరు కలిసే చూస్తున్నాం. కానీ ఈ పెన్న నిజ స్వరూపం అక్కడ పుష్పగిరి ఆలయం దగ్గర ఉంది. అది కూడా కమలాపురం నియోజకవర్గం. పుష్పగిరి ఆలయంలో రెండు దేవుళ్ళు కలిసి ఒకే దేవాలయంలో ఉన్నారు.
ఆ రెండు ఎవరంటే శివకేశవులు. మన గ్రామాల్లో చెన్నకేశవ స్వామి ఆలయం కట్టుకుంటూ ఉంటాం, శివాలయం. ఇటు చెన్నకేశవ స్వామి, అటు శివుడు. ఆ శివాలయం కూడా విఘ్నేశ్వరుడు, అలాగే శివుడు, సుబ్రహ్మణ్య స్వామి ముగ్గురు కలిసినటువంటి స్వయంభూ క్షేత్రం అది. ఆ యొక్క ఆలయ పరిధిలో పురాతనంగా అడవిలో పెన్నా నది ఒడ్డున ఈ రెండు ఆలయాలు, ఆ క్షేత్రం శివకేశవుల క్షేత్రం ఏర్పడింది. అది ఎప్పుడో పురాతనం కట్టింది, మన దేవాదాయ శాఖలో కూడా లేదు. దాంట్లో రాయి తాకాలన్నా పర్మిషన్ ఢిల్లీ నుంచి రావాలి. అందుకనే ఆ అధికారులతో మాట్లాడి చేయాలని. ఒకవైపు ఆదిశంకరాచార్యులు ప్రతిష్ఠించిన శ్రీచక్రం ఉంది అక్కడ పెన్నా నదికి అటువైపు. పెన్నా నది దాటి ఇటుకొస్తే ఈ శివశయ కేశవుల యొక్క క్షేత్రం ఇక్కడ ఉంది. అంత గొప్ప క్షేత్రం అక్కడ పెన్నా నది ఒడ్డున. ఎందుకు ఆ పెన్నా నదిని చూడాలి ఒకసారి అయినా అని అన్నానంటే, కుందు నది, పాపాగ్ని నది పెన్నా నదిలో కలిసి అక్కడ ఒకటిగా ప్రవహించి, ఆ నది ఇక్కడికి వచ్చాక చెయ్యేరు లాంటి చెయ్యేరు కలిసిన తర్వాత సోమశిలకి వెనక, సోమశిల దాటాక బొగ్గేరు బేరా పేరుతోటి కలిసి మన ముందు ప్రవహిస్తుందని వివరించడానికే నేను చేసినటువంటి ఈ ప్రయత్నం మీకు అందరికీ తెలియాలి. పెన్నా నది అంటే ఏదో పైన కొండల్లో నీళ్లు కురుస్తున్న వాన వస్తుంది, ఆ నీళ్లు కిందకు పారుతున్నాయని కాదు. ఇది ఎక్కడో పుట్టింది, ఎక్కడి నుంచో ఎక్కడో అనేక నదులను కలుపుకుంటూ ఇవాళ మన ముందు పారుతూ ఉంది. ఇదే పెన్నా తీరం అని చెప్పి నేను మీకు మనవి చేస్తున్నాను. ఎంత పవిత్రమైన పెన్నా నదిని మనం నిరంతరం ఆరాధించాలి. ఆ తల్లి యొక్క దీవెనలు ప్రతి కుటుంబానికి ఉండాలని నేను అక్కడ శివకేశవ క్షేత్రంలో ప్రార్థించి ఇవాళ మన ఊరికి రావడం జరిగింది. కాబట్టి ఇన్ని రకాలుగా అనేక ఆలయాల్ని, అనేక ప్రాంతాల్ని చూస్తూ వస్తున్నప్పుడు బహుశా మా జీవితం సరిపోదు. అన్నింటినీ ఒకసారి చూడాలన్న అన్ని ఆలయాలు కేవలం మన దృష్టికి వచ్చి ప్రభుత్వంలో ఉన్నటువంటి ఆలయాల సంఖ్య 27,000 ఆలయాలు ఈ రాష్ట్రంలోనే ఉన్నాయి. అనేకం లక్ష్మీనరసింహస్వామి శైవ క్షేత్రాలన్నీ మన తూర్పు కనుమల అడవుల్లోనే శ్రీశైలం మొదలు వెంకటేశ్వర స్వామి దాకా తిరుమల వరకు అన్ని అడవుల్లోనే కొండలపైనే ఉన్నాయి. ఏది చేయాలన్నా ఫారెస్ట్ డిపార్ట్మెంట్, ఏది చేయాలన్నా కేంద్ర ప్రభుత్వం యొక్క సహాయం. అయినా కూడా కొన్ని కొన్ని మొదలుపెట్టి స్థానికుల యొక్క సహకారం, అక్కడ ఉండేదంతా మనం లేం, చెంచులు ఉన్నారు అక్కడ. ఈ ఆలయాలను ఇప్పటి వరకు రక్షించారంటే చెంచు కుటుంబాలే రక్షించాయి, గిరిజన తాండాలే రక్షించుకున్నాయి, అక్కడ ఉన్నటువంటి పేద వర్గాల ప్రజలే ఈ ఆలయాలను రక్షించుకున్నారు ఇప్పటిదాకా. మనం ఇప్పుడు పోయాం తెల్ల చొక్కా వేసుకొని, అంతే తప్ప ఈ ఆలయాల్ని ఎన్నో తరాలుగా మనకి ఇంకా చూపిస్తున్నారంటే ఆ మహానుభావులు ఎవరో చేసి ఆ చెంచు తెగలకు అప్పచెప్పబట్టే ఇవాళ మనం ఆ ఆలయాల్లోకి అడుగుపెట్టి పూజ చేసుకోగలుగుతున్నాం. ఇంత ఆధ్యాత్మికత ఈ రాష్ట్రంలో ఉంది. కానీ దురదృష్టం, ఆధ్యాత్మికతని పెంపొందించాలన్నటువంటి సంకల్పం ఈ ప్రభుత్వానికి ఉంది. సనాతన ఆచారాలని, అనుమతుల్ని మనం ఇవ్వాలని, అలాగే హిందూ ధర్మ పరిరక్షణలో మనం ముందుకు సాగాలనేటువంటి ఆలోచన ఇవాళ రాష్ట్ర ముఖ్యమంత్రిగా చంద్రబాబు నాయుడు గారికి, ఉప ముఖ్యమంత్రిగా శ్రీ పవన్ కళ్యాణ్ గారికి, అలాగే వారిద్దరికీ సూచనలు ఇచ్చేటువంటి నాయకుడిగా ప్రధానమంత్రి శ్రీ నరేంద్ర మోడీ గారి నాయకత్వంలో ఈ రాష్ట్రంలో అనేక ఆధ్యాత్మిక కార్యక్రమాలు మొదలయ్యాయి. ఇవాళ మీ గ్రామంలో మొదలుపెట్టిన 1.5 కోటి ఆలయం ఇవాళ ఇంకా శాఖోపశాఖలుగా అవి ప్రతి ప్రాంతానికి ఇస్తున్నాం. ఈ సంవత్సరంలో నేను వచ్చాక ఇప్పటికే 300 ఆలయాలకి 274 కోట్ల రూపాయలు మంజూరు చేసి పనులు మొదలు పెడుతున్నానని చెప్పి నేను మీకు మనవి చేస్తున్నాను. ఇది మన యొక్క ధర్మ పరిరక్షణ, ఇది సనాతన ఆచారాల పట్ల మనకున్నటువంటి నిబద్ధత. ఆ నిబద్ధత పడుతూనే ఉన్న మీ గ్రామంలో ఉన్నటువంటి ఆ యొక్క భగవంతుని స్వరూపంలో నేను కూడా ఒకడిని మీకు కనబడుతూనే ఉన్నా, కనబడకుండా ఎక్కడికి పారిపోయేది లేదు. మన గ్రామాల అభివృద్ధి ప్రాధాన్యతను గుర్తుపెట్టుకొని పని చేయడం జరుగుతుంది. రాష్ట్రమంతా పనిచేయాలి కాబట్టి నేను ఆ కార్యక్రమంలో మీకు కనబడుతూ చేస్తూ రాష్ట్రమంతా తిరుగుతున్నానని చెప్పి మీ అందరికి కూడా మరొకసారి మీ దీవెనలను కోరుకుంటూ మీ ముందు ఇవాళ సెలవు తీసుకుంటాను. జై హింద్. ఇవాళ అందరికీ ధన్యవాదాలు తెలుసుకుంటాను.